బిగ్ బాస్ సీజన్ 9 ఇక ఆఖరికి వచ్చేసింది. టికెట్ టు ఫినాలే కూడా అయిపోయింది. టికెట్ టు ఫినాలేని పవన్ కళ్యాణ్, సోల్జర్ పవన్ కళ్యాణ్ గెలుచుకున్నాడు. దాంతో మొత్తం అసలు ఎవరెవరు అవుట్ అవుతారు, ఎవరు టాప్ 5లోకి వస్తారన్న దాని మీద కూడా ఆల్మోస్ట్ దాదాపు క్లారిటీలు వచ్చేస్తున్నాయి. ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరు అనేది కూడా ఆల్మోస్ట్ క్లారిటీ వచ్చేసిందంటే. ఈరోజు ఈవినింగ్ నాగార్జున గారు ఈరోజు చేస్తాడా రేపు చేస్తాడా, బహుశా డబుల్ ఎలిమినేషన్ ఉండే అవకాశం ఉంది. డబుల్ ఎలిమినేషన్ ఉంటే కనుక ఈరోజు ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు, రేపు ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు. ఈరోజు ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటే అందరికన్నా ఎక్కువ డేంజర్లో ఉన్నది సుమన్ శెట్టి ఈరోజు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ కనుకుంటే రీతూ చౌదరి రేపు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. సో కానీ తనూజ విషయానికి వస్తే తనూజ టాప్లో ఉంది, అందరికన్నా టాప్లో ఉంది, ఎప్పుడూ లాగే అందరికన్నా టాప్లో ఉంది, ఓటింగ్లో ఎవరికి అందనంత ఎత్తులో ఉంది. ఆ తనూజకి వస్తున్న ఓటింగ్ పర్సంటేజ్కి సెకండ్ వాళ్ళకి వస్తున్న ఓటింగ్ పర్సంటేజ్కి ఆల్మోస్ట్ 10% డిఫరెన్స్ కనబడుతుంది. అసలు మిగతా వాళ్ళందరూ ఓటింగ్ కలిపితే తనూజ ఒక్క ఓటింగ్ వస్తుంది, అంత ఓటింగ్ తనూజకి వస్తుంది. సో తనూజ ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ ప్లేస్లోకి వచ్చేసరికి సంజన, డిమాన్ పవన్ ఇద్దరు దగ్గర దగ్గరగానే ఉన్నారు. ఒకసారి కాసేపు తనూజ సంజన ఉంటే సెకండ్ ప్లేస్లో, కాసేపు డిమాన్ పవన్ ఉంటున్నాడు. కారణం ఏంటంటే డిమాన్ పవన్ ఆ బాండింగ్, రీతితో ఉన్న బాండింగ్ ఇక అందరికీ జనాలకి అలవాటు అయిపోయింది. అది కాకుండా అతను సెల్ఫ్లెస్గా ఎక్కువ ఆడుతున్నట్టుగా కనబడుతుంది. తనకన్నా కూడా రీతు కోసం ఆడుతున్నాడు, తను ఆడినప్పుడు కూడా జెన్యున్గా ఆడుతున్నాడు. తను ఎవరినన్నా ఛాలెంజ్ ఇవ్వాలన్నా కూడా సేఫ్ గేమ్ ఆడి సుమన్ శెట్టి లాంటి వాళ్ళని తీసుకోవడం కాకుండా తనతో టగ్ ఆఫర్గా ఫైట్ చేస్తారనుకున్న వాళ్ళతోనే తను ఫైట్ ఇస్తున్నాడు. తను సెలెక్ట్ చేసుకోవడం కూడా అలాగే సెలెక్ట్ చేసుకుంటున్నాడు. అయితే కళ్యాణ్ని లేదంటే భరణిని, అలా తనతో టగ్ ఆఫర్గా ఉండే వాళ్ళతోనే ఫైట్ తీసుకుంటున్నాడు తప్ప సేఫ్ సైడ్ ఆడి సుమన్ శెట్టి లాంటి వాళ్ళను అలాంటి వాళ్ళని తీసుకోవట్లే. సో అది కూడా జనానికి నచ్చుతుంది. దానివల్ల సేఫ్ జోన్లోనే డిమాండ్ పవన్ కొనసాగుతున్నాడు. At the same time Sanjana మొదటి నుంచి కూడా అందరికీ సంజన ఆట నచ్చుతుంది. కానీ మధ్యలో అనవసరంగా నాగార్జున గారు వచ్చి అనవసరంగా చెడగొట్టాడు అమ్మాయి ఆటని, కానీ లేకపోతే చాలా బాగుండేది అసలు అమ్మాయిది. సో మొత్తానికి ఇప్పుడు అమ్మాయి అందరితోటి గొడవలన్నింటినీ వదిలిచ్చేసుకుంది. భరణితోటి బాగానే ఉంటుంది, అలాగే రీతు చౌదరితో కూడా ఉన్న గొడవలన్నింటినీ కాంప్రమైజ్ చేసుకుంది, అందరితో ఫ్రెండ్లీగా ఉంటుంది. ఈవెన్ భరణితో లేటెస్ట్గా గొడవైనా కూడా, సంచాలకుగా తను చేసిన ఒక చిన్న మిస్టేక్తో గొడవైనా కూడా తను ఆ గొడవని పెంచలే. భరణి ఆవేశపడ్డాడు కానీ ఓకే, అది భరణి కూడా ప్లస్ అయింది. కానీ ఎక్కడ సంజన ఆయన మీద, భరణి మీద రివర్స్లో అటాక్ ఇవ్వకుండా చాలా సంయమనంతో వ్యవహరించింది. సో అది కూడా అమ్మాయికి ప్లస్ అయింది. అది కాక అందరూ లాస్ట్ వీక్ అందరూ ఆ అమ్మాయిని కార్నర్ చేయడం, సంజనాని అందరూ కార్నర్ చేయడం, అవన్నీ కూడా అమ్మాయికి ప్లస్ అయినాయి. అది కాకుండా స్ట్రైట్గా తను ఏమనుకుంటుందో అది చెప్పినందుకు నాగార్జున గారు నువ్వు బయటికి వెళ్ళిపో, ఇష్టం లేకపోతే హౌస్లోంచి అని చెప్పడం ఇంకా అసలు ఆ అమ్మాయికి ప్లస్ అయింది. బిగ్ బాస్ వ్యవహార శైలి కరెక్ట్ కాదు సంజన విషయంలో అని చెప్పి మొత్తం జనాలందరూ ఫిక్స్ అయ్యి సంజనాకి ఓట్లు వేయడం మొదలెట్టారు. అందువల్ల ఇవాళ సంజన సెకండ్ ప్లేస్లో కూడా కంటిన్యూ అవుతుంది. అదే డిమాన్ పవన్ థర్డ్ ప్లేస్, ఇద్దరు కాస్త అటు ఇటుగా వెళ్తున్నారు. దాని తర్వాత ఫోర్త్ ప్లేస్లో భరణి. భరణి వారం అంతా కూడా పాజిటివ్గా ఉంది. దివ్య వెళ్ళిపోయిన దగ్గర నుంచి కొంచెం అగ్రెసివ్గా కూడా మారాడు. దాని తర్వాత అందరితోటి బాగుంటున్నాడు, అందరితో బాగా మాట్లాడుతున్నాడు, జోకులు వేస్తున్నాడు. ఇది కాకుండా తను ఏదైతే చెప్పదలుచుకున్నాడో క్లియర్గా సంజనాకి చెప్పి రాంగ్ చేసావు సంజన నువ్వు అని చెప్పి, సంచాలకుగా తప్పు చేసావు అని చెప్పి చాలా గట్టిగా ఫైట్ ఇచ్చాడు. వాస్తవంగా సంజన తప్పే కానీ పెద్ద తప్పేం కాదు, ఆ ట్రయాంగిల్ షేప్లోనే ఉంది, చిన్న చిన్న కొద్దిగా అక్కడక్కడ ఇక్కడ ఉన్నాయి కొంచెం తేడాలు, అంత గమనించలేదు కాబట్టి అమ్మాయి కావాలని చేయలేదు. సో అది ఆ అమ్మాయికి సంజనాకి కూడా పెద్ద బ్యాడ్ అవ్వలేదు. కానీ అంత స్ట్రాంగ్గా తన పాయింట్ అని చెప్పి నేను తప్పు చేయలేదు, సంచాలకు తప్పు చేయడం వల్లే నేను ఇప్పుడు ఓడిపోయాను గ్రాండ్ టికెట్ ఫినాలేలో అని చెప్పి ఆ స్ట్రాంగ్ ఫైట్ ఇచ్చినందుకు ఇప్పుడు భరణి కూడా ఓటింగ్ బాగా పడుతుంది. అది కాకుండా దివ్య ఎలిమినేట్ అయిపోయింది, దివ్య ఓటింగ్ కూడా ఇప్పుడు భరణికి యాడ్ అవుతుంది. సో ఇలా అవన్నీ కలిసి వచ్చి భరణి కూడా ఆల్మోస్ట్ సేఫ్ పొజిషన్లో ఉన్నాడు. ఎడిదిరిగి డేంజర్, పూర్తి స్థాయిలో డేంజర్ జోన్లో ఉన్నది ఎవరయ్యా అంటే రీతూ చౌదరి, అలాగే సుమన్ శెట్టి. సింగిల్ ఎలిమినేషన్ అయితే Suman Shetty out, double elimination ఉండే అవకాశం చాలా చాలా హైగా ఉంది. సో అంటే డబుల్ ఎలిమినేషన్ ఇవాళ లేకపోతే కనుక మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ లాస్ట్లో వచ్చి డబుల్ ఎలిమినేషన్ పెట్టలేరు కాబట్టి మిడ్ వీక్ మళ్ళీ ఎలిమినేషన్ ఏదైనా పెట్టాల్సి వస్తుంది సడన్గా, అదొక డ్రామా నడవాల్సి వస్తుంది. సో అంత డ్రామా నడుపుతారా, ఈ వీకే డబుల్ ఎలిమినేషన్ చేస్తారా, ఏం చేస్తారా అనేది చూడాలి. సో డబుల్ ఎలిమినేషన్ ఉంటే కనుక రీతూ చౌదరి, సుమన్ శెట్టి ఇద్దరు కూడా అవుట్ అయిపోయే అవకాశం ఉంది. ఇక అయిపోయింది, ఓటింగ్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ ఈ రెండు ఫిక్సే. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరెవరైతే మీ మీ ఫేవరెట్స్ని గెలిపించుకోవాలనుకుంటున్నారు. చాలా ఎక్కువ ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇమాన్యుయల్ తాలూకా ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా చాలా స్ట్రాంగ్గా వేస్తే తప్ప ఇమాన్యుయల్ సెకండ్ ప్లేస్లోకి వచ్చే అవకాశం కనిపించట్లా. క్లియర్గా థర్డ్ ప్లేస్లో కనబడుతున్నాడు. టాప్ 3 కూడా క్లియర్ అయిపోయింది ఆల్రెడీ. ఫస్ట్ టాప్లోకి ఎవరు వెళ్ళి కప్పు కొడతారు అన్నది కొంచెం, అది పవన్ కళ్యాణ్ కొడతాడా, సోల్జర్ పవన్ కళ్యాణ్ కొడతాడా, తనూజ కొడుతుందా కప్పు అనేది అది సస్పెన్స్ తప్ప top 1 and 2 Pawan Kalyan, Tanuja top 1 and 2 అనేది క్లియర్. థర్డ్ ప్లేస్లో కొంచెం ఎక్కువ గ్యాప్తోనే, వీళ్ళిద్దరి ఓటింగ్ కన్నా ఎక్కువ గ్యాప్తోనే ఇమాన్యుయల్ ఉన్నాడు. ఇమాన్యుయల్ కూడా థర్డ్ వస్తాడు అనేది ఫిక్స్. ఫోర్త్ ఫిఫ్త్ ఎవరు వస్తారు, టాప్ 5లోకి ఎవరు వస్తారు అంటే ఎక్కువ ఇప్పుడు భరణీను, డిమాన్ పవన్ను, తనూజ ఈ ముగ్గురులో ఇద్దరు వస్తారు. వాళ్ళల్లో ఎవరు వస్తారు అనేది ఇంకా మీ చేతుల్లో ఉంది. అందుకనే ఇప్పుడు టాప్ 5లోకి రావాలంటే కూడా మీ ఫేవరెట్స్ ఎక్కువ ఓట్లు చేయాలి. అందులో ఇమాన్యుయల్ ఓటర్స్ ఎవరైతే ఉంటారో, ఫేవరెట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా ఎక్కువ ఓట్లు చేస్తే తప్ప అతను కప్పు కొట్టే అవకాశం లేదు. చూద్దాం మరి ఏం జరుగుతుంది. ఇది రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పటిదాకా చూసిన ప్రతి వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.